పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ మొదలుపెట్టాడు. పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి పరుణ్ణి, దొంగని సెంట్రల్ నియోజకవర్గంలో తీసుకొచ్చాడు velampalli శ్రీను అనేవాడిని. అమ్మవారి గుళ్ళో దొంగలు నగలు కొట్టేసిన, అమ్మవారి గుడి అమ్మవారి గుళ్ళో భక్తులు ఇచ్చిన నగలు కొట్టేసిన వాడు velampalli శ్రీను. వెండి సింహాలు కొట్టేసిన వాడు velampalli శ్రీను. దర్గా భూములు కొట్టేసిన వాడు velampalli శ్రీను. ఎండామెంట్ ఆస్తులు కబ్జా చేసిన వాడు velampalli శ్రీను. అక్కడ పనికిరాని చెత్తని తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పడేసావు. నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే ఈ రాజకీయ ట్రాన్స్ఫర్లు పెట్టావు. ఇంతకుముందు అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉండే, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులకి ఎమ్మెల్యేలకి పక్క నియోజకవర్గాలు మారుస్తున్నావు. ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ పడుతుంది తప్పితే నీ దగ్గరికి నూట డెబ్బై ఐదు మంది ఇంత చేసినా నూట డెబ్బై ఐదు మంది నీకు వచ్చారా? ధైర్యంగా చెప్పు. చేతకాని మాటలు మాట్లాడుతూ వైసీపీకి చెప్తా ఉన్నావు. కొబ్బరి చెప్పులను అడగండి, నన్ను అడుగుతావు ఎందుకు దానికి? ఏ కొబ్బరి చెప్పు అయితే ఆ మాట అన్నాడో ఆ కొబ్బరి చెప్పు దగ్గరికి వెళ్ళి నా టికెట్ చూపించి, నా అనౌన్స్మెంట్ చూపించి, టికెట్ తెచ్చుకోలేనన్నావు, ఇగో టికెట్ వచ్చింది, ఏం చేస్తావయ్యా ఇప్పుడు అని అడగండి. అతను అతని టికెట్ కన్ఫర్మ్ అయిందా చెప్పానండి. ఇట్లాంటి అవినీతి పరులు, చందాల సీను, దందాల సీను, ఆఖరికి ఆఖరికి రైతు బజార్లో కలెక్షన్ మొదలు పెట్టేశారు విజయవాడలో. వీళ్ళ బ్యాచ్ velampalli బ్యాచ్ రైతు బజార్లో షాపుల వాళ్ళ దగ్గర పడ్డారు. నిన్నే నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, మార్కెట్ల మీద పడ్డారు, సత్యనాపురం వర్తక సంఘం మీద పడ్డారు, బీసెంట్ రోడ్లో వర్తక సంఘం మీద పడ్డారు. అప్పుడే ఇంకా పోటీ చేయలేదు ఇక్కడ, ఇంకా అతనికి ఏం కాలేదు, అప్పుడే చందాలు మొదలు పెట్టేశాడు velampalli శ్రీను. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా చందాలు అయితే ఎత్తాడో ఇక్కడ ఆల్రెడీ చందాల సీను చందాల దందాని మొదలు పెట్టేశాడు. ఇప్పటికే అయ్యో బాబోయ్ అంటున్నారు వ్యాపారస్తులు. సెంట్రల్ నియోజకవర్గంలో ఈ చరిత్ర ఎప్పుడు లేదు ఇలాంటిది. ఇలాంటి వ్యక్తిని ఎప్పుడు చూడలా. మేము ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాం కానీ ఎవరు నీ చూడలా. వీళ్ళు వ్యాపారస్తులు చందాల సీనును చూసి బెదిరిపోతా ఉన్నారు. ఎంత త్వరగా ఇంటికి పంపిద్దామా, సెంట్రల్ నుంచి మళ్ళీ తిరుగు టపాలలో పశ్చిమానికి పంపిద్దామని చూస్తున్నారు.
సరే, ఈ రైతు బజార్లో చాలా మందిని భయపెట్టి వాళ్ళందరినీ కూడా పార్టీలో తీసుకెళ్తున్నారు అనేది ఒక చెప్తున్న పరిస్థితి.
అదేనండి, ఒక్కొక్క షాప్కి రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. రెండు లక్షల రూపాయలు ఇవ్వలేని వాళ్ళు పార్టీలోకి రమ్మంటున్నారు. ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. ఎన్ని చూస్తున్నాం మేము. అధికారులు చెప్తా ఉన్నారు, రైతు బజార్ల అధికారులు కూడా, ఎవరైతే ఇలాంటి పిచ్చి పనులకి మద్దతు ఇస్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతున్నాడు యాభై రోజుల్లో. ఇలాంటి గొట్టంగాళ్ళు ఇంకా ముందే వెళ్ళిపోతారు. మీరు ఇక్కడ ఉంటారు ఉద్యోగం చేస్తూ, మీరు అనవసరంగా రిస్క్ లో పడవాకండి. ఎస్టేట్ ఆఫీసర్లు కానీ వాళ్ళ పైన అధికారులకు కానీ వీళ్ళకందరికీ చెప్తా ఉన్నాం, మీరు ఈ యాభై రోజులే, ఇంకో పది రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎలక్షన్ కోడ్ వస్తే ముఖ్యమంత్రికే పవర్స్ లేవు, ముఖ్యమంత్రికే సంతకం పెట్టే అర్హత కూడా లేదు. ఇంకా ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళన్నీ కూడా రద్దు అవుతాయి అధికారాలన్నీ. కాబట్టి పది రోజుల్లో పది రోజుల్లోనే ఇలా వెనకతనం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. దయచేసి అధికారులు మాత్రం వాళ్ళు చెప్పారని ఇరుక్కోవద్దు. ముఖ్యమంత్రి కాడించి కింద వైసీపీ నాయకుడి వరకు చెప్పారని వాళ్ళు చట్టాన్ని అమలు చేయకుండా చట్ట ఉల్లంఘనలకి పాటు పడొద్దని హెచ్చరిస్తాం.
టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత.